Super light weight and super softness pure మంగళగిరి పట్టు is here అండి. ఇది వచ్చేసి బ్లౌజ్ అనమాట. ఎంబ్రాయిడరీ పార్ట్ చూడండి ఎంత ప్రెటీ డీటెయిలింగ్గా ఉందంటే. అండ్ ఓపెన్ చూద్దాం. Both sleeves and neck పార్ట్కి మనకి ఎంబ్రాయిడరీ పార్ట్ అనేది వస్తుందన్నమాట. సో లైట్ వెయిట్ అండ్ సాఫ్ట్నెస్తో శారీస్ అయితే చాలా ప్రెటీ ఉన్నాయి. And cut work scallop weaving borders with embroidery cut work అండి. And lemon yellow with orange shade, colour combination very highlight అనమాట. అండ్ ఇది వచ్చేసి sari all over with beautiful contrasting scallop cut work blouse. Super light weight and super సాఫ్ట్నెస్తో pure మంగళగిరి పట్టు మీద ఎంబ్రాయిడరీ వర్క్ అండి. ఇది వచ్చేసి బ్లౌజ్ అనమాట. Wow, black with wine shirt ఎంత బాగుందో కలర్ కాంబినేషన్ కూడా. అండ్ బోత్ స్లీవ్స్కి ఎంబ్రాయిడరీ పార్ట్ అండ్ నెక్ పార్ట్కి వస్తుందండి. అండ్ ఇది వచ్చేసి బ్లౌజ్. అండ్ బ్లౌజ్ శారీలో చూస్తే కనుక కట్ వర్క్ వస్తుంది, ఎంబ్రాయిడరీ కట్ వర్క్ అనమాట. Scallop weaving borders. And open చూద్దాం. ఫ్యాబ్రిక్ అయితే సీరియస్లీ ఎంత సాఫ్ట్గా లైట్ వెయిట్ ఉందంటే, have a look, feel so comfortable fabrics అండి. Pure is pure always. And blouse super light weight and super softness అండి. ప్యూర్ మంగళగిరి పట్టు is here with new concept. And first blouse కాన్సెప్ట్లోకి వెళ్దాం. బ్లౌజ్ చూస్తే కనుక సో ప్రెటీ కాంట్రాస్టింగ్ ఎంబ్రాయిడరీతో మనకి ఇలా రన్ అవుతుంది. Have a look ఎంత బాగుందో అండి, సో డీటెయిలింగ్గా. అండ్ బోత్ స్లీవ్స్ కూడా వస్తుంది, both sleeves and neck part, back neck part. And sari all over చూస్తే శారీ బోర్డర్స్ వచ్చేసి మనకి కాంట్రాస్టింగ్గా ఎంబ్రాయిడరీ కట్ వర్క్ అనేది రన్ అవుతుంది, scallop weaving borders. And saris అయితే సీరియస్లీ చాలా లైట్ వెయిట్ ఉన్నాయండి. ఎంత హాయిగా ఉంటుందో ఇలాంటి fabrics. And have a look, colour వచ్చేసి బ్లాక్ విత్ మెరూన్. పళ్ళు కూడా కాంట్రాస్టింగ్గా వస్తుందన్నమాట. And sari all over so pretty, very new concept, don't miss out. Have a look. So light weight and so softness, pure Mangalagiri pattu is here అండి, న్యూ కాన్సెప్ట్. అండ్ ఓపెన్ చూద్దాం. ఫస్ట్ బ్లౌజ్ కాన్సెప్ట్ చూద్దామండి. బ్లౌజ్ వచ్చేసి బోత్ స్లీవ్స్కి ఇలా ఎంబ్రాయిడరీ అనేది వస్తుంది, both sleeves and back neck part అనమాట. ఎంత బాగుందో, చాలా ప్రెటీ ఉంది కాంట్రాస్టింగ్గా. అండ్ శారీలోకి వెళ్దామండి. బోర్డర్స్ వచ్చేసి మనకి scallop weaving borders, embroidery part అనేది వస్తుంది. అండ్ ఆల్ ఓవర్ చూద్దాం. Sari all over pink with orange కాంబినేషన్తో శారీ అయితే చాలా బాగుందండి. కాన్సెప్ట్ చాలా లైట్ వెయిట్గా సో సాఫ్ట్నెస్ ఉంది. Have a look. Wow, Super light weight, super softness అండి. మంగళగిరి పట్టు మీద న్యూ కాన్సెప్ట్ తీసుకొచ్చేసాం ఇలాగా కట్ వర్క్తో embroidery cut work and blouse కూడా ప్రెటీ ఎంబ్రాయిడరీ అండి. ఎంత ప్రెటీ ఉందో చూడండి కలర్ కాంబినేషన్ కూడా. అండ్ శారీ బ్లౌజ్ చూద్దాం ఫస్ట్. అండ్ బ్లౌజ్ చూస్తే కనుక బోత్ స్లీవ్స్కి అలాగే నెక్ పార్ట్కి మనకి ఇలా ఎంబ్రాయిడరీ అనేది వస్తుంది. అండ్ ఇది blouse and sari all over ఒకసారి చూద్దాం. సో లైట్ వెయిట్ ఉంది, సో సాఫ్ట్నెస్ ఉంది. Seriously pure is pure always అండి. ఫ్యాబ్రిక్ వైజ్ అయితే అవసరం అనమాట. క్యారీ చేయడానికి చాలా హాయిగా ఉంటుంది ఇలాంటి శారీస్ అనేది. And have look. Super light weight and super softness pure మంగళగిరి పట్టు is here అండి. ఇది వచ్చేసి బ్లౌజ్ అనమాట. ఎంబ్రాయిడరీ పార్ట్ చూడండి ఎంత ప్రెటీ డీటెయిలింగ్గా ఉందంటే. అండ్ ఓపెన్ చూద్దాం. Both sleeves and neck పార్ట్కి మనకి ఎంబ్రాయిడరీ పార్ట్ అనేది వస్తుందన్నమాట. సో లైట్ వెయిట్ అండ్ సాఫ్ట్నెస్తో శారీస్ అయితే చాలా ప్రెటీ ఉన్నాయి. And cut work scallop weaving borders with embroidery cut work అండి. And lemon yellow with orange shade, colour combination very highlight అనమాట. అండ్ ఇది వచ్చేసి sari all over with beautiful contrasting scallop cut work blouse. Super light weight and super సాఫ్ట్నెస్తో మంగళగిరి పట్టు is here అండి, ఇన్ న్యూ కాన్సెప్ట్ అనమాట. అండ్ ఒక బ్లౌజ్ చూసేద్దాం first. Contrasting blouse, so pretty embroidery part for both sleeves and neck పార్ట్కి మనకి ఇలా చక్కగా ఎంబ్రాయిడరీ అనేది రన్ అవుతుంది. అండ్ శారీలోకి వెళ్తే కనుక కట్ వర్క్తో శారీ అయితే చాలా ప్రెటీ ఉందండి with super softness and super light weight అనమాట. అండ్ కలర్ కూడా చాలా బాగుందండి. ఇలాంటి శారీస్ డే అంతా హ్యాపీగా డ్రేప్ చేయొచ్చు, అంత మెత్తగా అంత హాయిగా సూపర్ లైట్ వెయిట్తో ఉన్నాయి. And have a look sari with blouse, embroidery blouse.
చూసారు కదండి ఎంత క్యూట్గా ఉన్నాయో ఈ కలెక్షన్. చాలా డిఫరెంట్ కాంబినేషన్, మంగళగిరి పట్టు, అది కూడా స్కాలోప్ బార్డర్, that embroidery work blouse. నిజంగా చాలా ట్రెండీగా ఉంది కలెక్షన్ అయితే. లైట్ వెయిట్గా కావాలి, కంఫర్టబుల్గా ఉండాలి, కొంచెం డిఫరెంట్గా ట్రెండీగా ఉండాలి అనుకున్న వాళ్ళు తప్పకుండా ట్రై చేయాల్సిన శారీస్ అనమాట. ఎల్లో చూసారు కదా, మనకి మోస్ట్లీ మెహందీస్ కానీ హల్దీస్ కానీ గ్రీన్ ఎల్లో ప్రిఫర్ చేస్తున్నారు. సో అలాంటి వాళ్ళు ఒక్కసారి అయితే ఈ ఎల్లో కాంబినేషన్ చూసేయండి. నెక్స్ట్ మంచి మంచి కలెక్షన్స్ అండి, ఒకటి కాదు రెండు కాదు, అన్ని కలర్స్ కూడా చాలా బాగున్నాయి. ఈ బ్లాక్ చూసారా, బ్లాక్ రెడ్ కాంబినేషన్ సూపర్బ్ అంటే సూపర్బ్ అనమాట. సో ఇలాంటి కలెక్షన్ మిస్ అవ్వకుండా ఉండాలి అంటే మీలో ఎవరైనా అలానే ఫస్ట్ టైం వాచ్ చేస్తుంటే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. Thank you.
Bye friends.